దేవతకి నైవేద్యం పెట్టడం ఎందుకు అసలు? అక్కడ నైవేద్యం అనే మాట చెప్పబడుతున్నది, నివేదన చేయుట అని అర్థం. అంటే మనం వివిధ ఆహార పదార్థాలను నివేదన చేయడం, దీనికి ఒక ప్రయోజనం ఉన్నది. ఒక్కొక్క ఆహార పదార్థం నివేదించడం వల్ల ఒక్కొక్క ప్రయోజనం కూడా శాస్త్రంలో మనకు చెప్తున్నారు. అయితే దేవతారాధనలో ఎప్పుడు సాత్విక పదార్థాలే నివేదన చేయడం ఉన్నది. అందుకే తామసికమైనటువంటి పదార్థాలు వర్జనీయములు అంటారు. ఇక్కడ ఉల్లి మొదలైనవి ఎలాగూ నివేదనలో వాడరాదు. అదేవిధంగా వంకాయ వంటివి కూడా అమ్మ నివేదనకు పనికిరాదని శాస్త్రం చెప్తున్నది. అందుకు శాస్త్రమైనటువంటి సాత్వికమైన నివేదనలు చేయాలి. అయితే ఆ నివేదనలు మనకి ఫలములు మొదలైనటువంటివి కాక పక్వాన్నములు వివిధములైనవి ఉన్నాయి. ఈ అన్నం అనేది యజ్ఞద్రవ్యం. ఈ నివేదన వల్ల ఆ దేవతాశక్తులు సంతోషిస్తాయట. దేవతలు చూసి తృప్తి చెందుతారు, మానవులు అనుభవించి తృప్తి చెందుతారు అని శాస్త్రం చెప్తున్నది. అందుకే ఈ నివేదనలు దేవతలకు పెట్టడం వల్ల వాళ్ళ దృష్టి వీటిపై ప్రసరిస్తుంది. వాళ్ళ దృష్టి ప్రసరించడం వల్ల అంతవరకు ఉన్న పదార్థాలు ప్రసాదాలు అవుతాయి. ఆ ప్రసాదాన్ని స్వీకరించిన వాడికి